Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలోకి జగన్ అగైన్ అనే స్లోగాన్ని తీసుకొస్తున్నారు. మరి ఒకప్పుడు కూడా బాయ్ బాయ్ బాబు అన్నారు, సక్సెస్ అయింది. మరి ఇప్పుడు జగన్ అగైన్ అంటున్నారు. ఇది ప్రజల్లోకి ఎంతవరకు వెళ్తుంది అంటారు?
జగన్ అగైన్ అనేది ఏ స్లోగన్?
మన పాజిటివ్గా ఎక్కదంటారు.
పాజిటివా నెగిటివా? కానీ ఎక్కదు. నెగిటివ్ స్లోగన్సే మనకు కావాలా.
ఓకే.
మనదంతా నెగిటివ్ ప్రపంచంలో వెళ్తున్నాం. ఇప్పుడంతా పిల్లలకి, యూత్కి అంతా కూడా పాజిటివ్గా చెప్తే వాళ్ళు అర్థం చేసుకోవటంలా, దాన్ని ఆహ్వానించటంలా. నెగిటివే అన్నమాట.
ఓకే.
టోటల్ ప్రపంచాన్ని నెగిటివిటీ డిమాండ్ చేస్తోంది. బై బై బాబు అనేది నెగిటివ్ స్లోగన్ అంతే కదా.
అవును
వాళ్ళు కూడా ఇచ్చారు, ఏది మళ్ళీ నువ్వే రావాలి బాబు అని, ఫెయిల్ అయింది.
అవును.
ఎందుకని? పాజిటివ్ స్లోగన్ కాబట్టి. నీ రూలే నెగటివ్, నీ గవర్నమెంటే నెగటివ్, నీ పరిపాలనే నెగటివ్గా సాగినప్పుడు మళ్ళా నీకు పాజిటివ్ స్లోగన్ ఎందుకు?
ఓకే, అయితే ప్రజలు దీన్ని సపోర్ట్ చేయరంటారా?
జగన్ అగైన్, అగైన్ జగన్ అంటే వెంటనే క్వశ్చన్ ఏంటి? ఎందుకు అగైన్ జగన్ ఎందుకు? పోలవరం ఆపడానికా, అమరావతి చంపేయడానికా, సిపిఎస్ రద్దు హామీ నెరవేర్చకపోవడానికా, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి 21,000 కోట్లు పెండింగ్ పెట్టడానికా? Why again Jagan అనే క్వశ్చన్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు పాజిటివ్కి నెగిటివ్కి ఉన్న తేడా అదే. అగైన్ జగన్ అంటే వెంటనే వీళ్ళు ఏమంటారు? నిరుద్యోగం 24% పెంచినందుక అని అడుగుతారు.
ఓకే.
కళ్ళ ముందు వైఫల్యాలు ఎక్కువగా కనపడుతున్నప్పుడు మళ్ళా జగన్ను కోరుకుంటారా? చేసింది చాలే, ఇప్పుడు చేసింది చాలా చింకి చాటైంది స్వామి, ఇక నువ్వు ఆగు, ఇంకోళ్ళకి అవకాశం ఇద్దామని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఒక సునామీలాగా మారి 100 రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి ఓటమి దీంట్లో జుట్టు బీక్కుంటుంటే ఈ స్లోగన్ మరింత మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది, మరింత బూమ్రాంగ్ అయ్యే అవకాశం ఉంది.
Okay.
Successful politicians, successful government కనుకైతే ఇది వర్కౌట్ అవుతుంది. నీకు తెలుసు, గతంలో కూడా వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఇండియా is glowing అనో ఏదన్నారు, భారత్ వెలిగిపోతుంది అన్నాడు. ఎవరు? ప్రధాని వాజ్పేయి.
ఓకే.
ప్రజలు ఆర్పేశారు. ప్రజలు వాజ్పేయి దీపాన్ని అప్పుడు ఆర్పేశారు అన్నమాట. ఎందుకని? వాస్తవాల పునాదుల పైన ఈ నినాదాలు ఉండాలి. ఎలక్షన్కి ఒక మంచి నినాదం ఇవ్వాలి. ప్రతి ఎలక్షన్కి కూడా ఆ పార్టీ, ఆ నాయకుడు కాయిన్ స్లోగన్ ఒకటి ఇస్తారు. ఏది అటు గతంలో మనం ఒబామా ఇచ్చాడు ఎక్కడ అమెరికాలో, అలాగే వీళ్ళు కూడా ఇస్తుంటారు ఆంధ్రప్రదేశ్లో. సరైన స్లోగన్ కనుక ఇవ్వకపోతే అవి మిస్ఫైర్ అవుతాయి అనే దానికి ఉదాహరణే వాజ్పేయి ఉదంతం. ఆ రోజు నిజంగా భారత్ వెలిగిపోవటం లేదు. ఆయన ఏమనుకున్నాడు, నేను గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్స్ వేయించాను, నేను అంత డెవలప్ చేశాను, నేను అంత బియ్యం ఇచ్చాను, నేను ఇన్ని మంచి చేశాను అనే ఉద్దేశంతో ఇస్తే ప్రజలు ఏమనుకున్నారు, కాంగ్రెస్నే మళ్ళీ తెచ్చుకున్నారు, మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేసుకున్నారు.
అదే.
అంటే ఏంటి, ప్రజలు ఏది కోరుకున్నారో పాలకులు అది ఇవ్వాలి. ప్రజలకు పాలకులకు మధ్య గ్యాప్ ఉండకూడదు. అంతరం గనక పెరిగితే, ఆ ఎడముఖం పెడముఖం గనక జరిగితే ఇలాంటి పరిణామాలే వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషాదాంతమే దానికి ఉదాహరణ.
ఇప్పుడు జగన్ అగైన్ కన్నా జగన్ బాయ్ బాయ్ అంటారు అంటారా?
అంతే కదా, మనం అనటం కాదు, వాళ్ళ చెల్లె అంటోంది కదా.
ఓకే.
ఏమని షర్మిల నిన్న నగర్లో కావచ్చు, బాపట్ల కావచ్చు, ఏం స్లోగన్ ఇస్తోంది, బై బై జగన్ అంది.
ఓకే.
అంటే బై బై బాబు స్లోగన్ ఇచ్చింది కూడా ఆమె. ఎవరు? జగన్మోహన్ రెడ్డి చెల్లె మొదటిసారి ఇచ్చిన స్లోగన్ బై బై బాబు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది.
బాయ్ బాయ్ బాబు.
దానివల్ల చంద్రబాబు బలయ్యాడు, తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ షర్మిల కష్టంతో అయితే జగన్మోహన్ రెడ్డి ఎదిగాడో ఇవాళ అదే షర్మిల అన్న నాకు అన్యాయం చేశాడు అని చెప్పి రోడ్డెక్కింది. ఆమె మీద వీళ్ళు ఏం చేస్తున్నారు, షర్మిలని అసభ్య పోస్టులతో, ఆమె అసలు రాజశేఖర రెడ్డికే పుట్టలేదని, ఆమె పేరు అసలు షర్మిల రెడ్డి కాదు, ఏదో మొరుసుపల్లి షర్మిల శాస్త్రి అని. అంటే నీ కోసం పాదయాత్ర చేసినప్పుడేమో షర్మిల రెడ్డి, ఇప్పుడేమో షర్మిల శాస్త్ర.
ఓకే.
ఇలాంటి మాటల వల్ల మీకు ఓట్లు దూరం అవుతాయి.
అవును.
అటు రెడ్ల ఓట్లు దూరం అవుతాయి, ఇటు బ్రాహ్మణుల ఓట్లు దూరం అవుతాయి.
దూరమైతే.
అంటే ఆమె బ్రాహ్మణులను పెళ్లి చేసుకున్నంత మాత్రాన మీకు నచ్చలేదా? మరి ఆమె మీ చెల్లి కదా. మీ నాన్న గర్వంగా చెప్పుకునేవాడు రాజశేఖర్ రెడ్డి, ఏమని, మా ఇంట్లో అన్ని కులాల వాళ్ళని పెళ్లి చేసుకున్నామని. అది రాజశేఖర్ రెడ్డిని అన్ని కులాలతో పెనవేసుకునే బంధానికి కారణమైంది.
అవును.
ఆయన అందరూ ఓన్ చేసుకోవటానికి అదే కారణం. మా చెల్లెళ్ళు ఎస్సీలను చేసుకున్నారు, మా చెల్లెళ్ళు ముస్లిమ్స్ని చేసుకున్నారు, ఇట్లా అనటం ద్వారా అన్ని కులాల అభిమానాన్ని రాజశేఖర రెడ్డి పొందితే, సొంత చెల్లి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని బ్రాహ్మణులను పెళ్లి చేసుకున్నంత మాత్రాన షర్మిల శాస్త్రి అని ఎగతాళి చేస్తే నెగటివిటీ కదా, పాజిటివిటీ ఉందా దానిలో?
రాజశేఖర రెడ్డి గారు. అవును.
ఇప్పుడు ఇవాళ ప్రజల ముందున్న క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన పాజిటివ్ రూలా, నెగటివ్ రూలా, కన్స్ట్రక్షనా, డిస్ట్రక్షనా?
హ్మ్.
అతను నిర్మాణం చేశాడా, విధ్వంసం చేశాడా అని అంటే కళ్ళ ముందు విధ్వంసాలు కనపడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పోలవరం విధ్వంసం, అమరావతి విధ్వంసం, కట్టుబడి అనేది ఎక్కడా లేదు, ఏ ప్రాజెక్టు కంప్లీట్ చేయలేకపోయాడు.
అవును.
పేదల ఇళ్ళు నిర్మాణం కూడా అలాగే చేశాడు, ఇళ్ళు కట్టలేకపోయాడు. 25 లక్షల ఇళ్ళు కడతానన్నాడు, దాంట్లో 10వ వంతు కూడా కట్టలేదు.
హుహు.
ఇలా వైఫల్యాలన్నీ అతన్ని తరిమి కొడుతున్నాయి. ఇప్పుడు మళ్ళా ఈ స్లోగన్ ఇచ్చి అగైన్ జగన్ అంటే ఇక చాలంటారు.
ఇప్పుడు ఏది జరిగినా సరే వైఎస్ఆర్‌సీపీ పార్టీకి ఇప్పుడు ఓటు బ్యాంక్ అనేది బాగుంది ఏపీలో. సో మరి ఈ స్లోగన్ వర్కౌట్ అవ్వదంటారా?
ఓట్ బ్యాంక్ చెల్లి గండి కొట్టేస్తుంది కదా, ఓ పక్క బెజం పెట్టేసింది ఏమని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్కి మళ్ళీ లాక్కోవటం కోసం ఆమె సుడిగాలి ప్రచారం చేస్తోంది.
కొట్టేస్తుంది. ఓకే. హ్మ్. హ్మ్.
మణిపూర్లో క్రైస్తవుల ఆ దేవాలయాలపైన దాడులు జరిగితే, చర్చిలు తగలబెడితే 60,000 మంది క్రైస్తవుల మీద ఆ విధమైన దౌర్జన్యాలు చేసి 2,000 చర్చిలు తగలబెడితే క్రైస్తవుడు అయి ఉండి నువ్వెందుకు నోరు తెరవలేదు జగనన్న అని అడుగుతోంది.
ఓకే. హుహు.
బీజేపీ ముందు ఎందుకు నువ్వు అంత సాగిల పడుతున్నావు? పులివు కదా, పేపర్ పులివా, సాక్షి సింహానివా, పంజా విసరవా వాళ్ళ మీద అని అడుగుతోంది. ఎవరు?
హుహు.
ఇవన్నీ బలంగా ప్రజల్లో నాటుకుపోతున్నాయి. నువ్వు చెబితే నమ్మరు, నేను చెబితే నమ్మరు, చంద్రబాబు చెబితే నమ్మరు, పవన్ కళ్యాణ్ చెబితే నమ్మరు, లోకేష్ చెబితే నమ్మరు, మరి చెల్లి చెబితే నమ్ముతారు కదా.
హ్మ్. నమ్ముతారు.
అందుకని ఇతను ఇబ్బంది పడుతున్నాడు, ఆ చెల్లిని టార్గెట్ చేస్తున్నాడు, మళ్ళా ఇంకా డిఫెన్స్లో పడిపోతున్నాడు.
హ్మ్. హుహుహు.
జగన్మోహన్ రెడ్డి అష్ట దిగ్బంధనంలో ఇరుక్కుపోయాడమ్మా.
ఓకే.
ఏంటి, ఒకవైపు నుంచేమో చంద్రబాబు రండి కదిలి రండి అంటున్నాడు, మరోవైపు నుంచేమో లోకేష్ శంఖారావం అంటున్నాడు, ఇంకోవైపు జనసేన పవన్ కళ్యాణ్ ఏదో వారాహి ఇవాళే బిగిన్ అనుకుంటా, 4.0నా 5.0 వారాహి యాత్ర అనకాపల్లి, కాకినాడ ఎక్కడ కూడా పెడుతున్నాడు, భీమవరం.
<laughs> అవును. అవును. హ్మ్.
మరోవైపు భువనేశ్వరి గారు ఏం చేస్తున్నారు, నిజం గెలవాలి అంటూ ఆమె వెళ్తోంది.
<laughs>
కేంద్ర సహకారం అన్నా ఉంటుందనుకుంటే పైన మోడీ గారు మొట్టికాయలు వేస్తున్నాడు.
<laughs>
పోనీ ప్రజలు కిందన్నా వీళ్ళకి ఏదైనా పునాదుల్లో బలం ఉంటుందా అంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది.
హ్మ్.
సొంత పార్టీలోనే ఇవాళ తిరుగుబాటు.
అవును.
ఎక్కడ? వైసీపీలో. ఏది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎంపీలను మార్చడం మరో తప్పు కదా.
అవును.
32 మంది ఎమ్మెల్యేలను తీసేశాడంటే 10 మంది ఎంపీలు అసలు పారిపోతున్నారంటే నువ్వు వద్దు నీ టికెట్ వద్దని ఎంపీలంతా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
కృష్ణదేవరాయలు, సంజీవ్ కుమార్, మరి రఘురామ కృష్ణంరాజు, వల్లభనేని బాలశౌరి, వీళ్ళంతా ఎంపీలు.
తెలుగుదేశంలో చేరిపోతున్నారు, జనసేనలో చేరిపోతున్నారు. చెప్పేశా కదా ఇప్పుడు నీకు 8 చెప్పానా?
అవును.
అష్టదిగ్బంధనం అనేది నీకు సరిపోయిందా?
<laughs> అవును. మరి ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని నెగిటివ్ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు స్లోగన్ జగన్ అగైన్ అనే స్లోగన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం చూడాలి సార్. Thank you.
నమస్తే.
నమస్తే.